Shreyas Iyer గత 6 ఐపీఎల్ సీజన్స్లో 4 సార్లు కెప్టెన్సీ చేస్తే అందులో 3 సార్లు 3 వేర్వేరు జట్లని టాప్ 2లో నిలబెట్టాడు. 18 ఏళ్ల ఐపీఎల్ చరిత్రలోనే 3 జట్లని క్వాలిఫైర్ 1కి చేర్చిన తొలి కెప్టెన్గా చరిత్రకెక్కాడు అయ్యర్. Punjab kings కెప్టెన్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత తన టీం మ్యాచ్ గెలవాలనే కోరిక కన్నా చరిత్ర సృష్టించాలి అనే బాధ్యతనే తీసుకున్నాడు అయ్యర్. 11 ఏళ్లుగా ప్లే ఆఫ్స్ అంటే తెలియని పంజాబ్ కింగ్స్ని అగ్రస్థానంలో నిలబెట్టాడు. ఇది ఇండియన్ ప్రీమియర్ లీగ్. ఇండియన్ ప్లేయర్లు షైన్ అయితేనే లీగ్లో అసలైన విజయం దక్కుతుందని అనుకున్నాడు. ప్రతి జట్టులో ఒకరో ఇద్దరు అన్క్యాప్డ్ ప్లేయర్లు ఉంటారు. కానీ Punjab kings 6 అన్క్యాప్డ్ ప్లేయర్స్తో ఆడుతూ టాప్ పొజిషన్కు వచ్చింది. ఇంతమంది యంగ్స్టర్స్ని స్టార్స్గా మార్చిన Shreyas Iyer Punjab Kings మేనేజ్మెంట్కి హ్యాట్స్ ఆఫ్. దేశవాళీ అంతర్జాతీయ క్రికెట్తో పాటు ఐపీఎల్లో నిలకడగా పరుగులు చేస్తున్న సూపర్ ఫామ్లో ఉన్న శ్రేయాస్ అయ్యర్ చుట్టూ ఎన్నో పాలిటిక్స్ చేస్తూ ఉంటారు కొంతమంది బీసీసీఐ సెలెక్టర్లు, పెద్దలు. ఎన్ని మ్యాచ్లు గెలిచినా, ఎంత కెప్టెన్సీ చేసినా, భారత జట్టుకి సారథ్యం వహించే అన్ని అర్హతలు ఉన్నా కెప్టెన్సీ కోసం అతని పేరుని కూడా సెలెక్టర్లు పరిశీలించారు. అతని ఆటకి ఎలివేషన్స్ ఇస్తూ డబ్బా కొట్టే పిఆర్లు లేకపోవచ్చు, తన గురించి ఎవరూ పెద్దగా మాట్లాడకపోవచ్చు. కానీ అతను టీంని నడిపించే విధానం, సాధించిన విజయాలే గట్టిగా మాట్లాడతాయి, మాట్లాడుతున్నాయి కూడా. IPL 2025 సీజన్లో శ్రేయాస్ అయ్యర్ 14 మ్యాచుల్లో 51కి పైగా సగటుతో 514 పరుగులు చేశాడు. ఇందులో 5 హాఫ్ సెంచరీలు ఉండగా స్ట్రైక్ రేట్ 172 కావడం విశేషం. కెప్టెన్గా 14 మ్యాచుల్లో 9 విజయాలు అందించిన అయ్యర్ ఓ మ్యాచ్ రద్దుతో 19 పాయింట్స్తో పంజాబ్ని టేబుల్ టాపర్గా నిలబెట్టాడు. ఈ క్రమంలోనే శ్రేయాస్ అయ్యర్ కెప్టెన్సీని నెటిజన్స్ కొనియాడుతున్నారు. గతంలో Rohit Sharma ఐపీఎల్ సక్సెస్ని పరిగణలోకి తీసుకున్న బీసీసీఐ శ్రేయాస్ అయ్యర్ విషయంలో ఎందుకు వివక్ష చూపుతుందని ప్రశ్నిస్తున్నారు. కెప్టెన్సీ మాట దేవుడెరుగు. సూపర్ ఫామ్లో ఉన్న అయ్యర్కి భారత టెస్టు జట్టులో చోటు లేకపోవడం ఏంటో తమకు అర్థం కావడం లేదని మండిపడుతున్నారు. శ్రేయాస్ అయ్యర్ కంటే మెరుగైన ప్రదర్శన చేసే ఆటగాళ్లు ఎవరున్నారని ప్రశ్నిస్తున్నారు. శ్రేయాస్ అయ్యర్ గనుక పంజాబ్ కింగ్స్కి ఐపీఎల్ టైటిల్ అందిస్తే అతన్ని teamindia తదుపరి కెప్టెన్ చేయాలనే డిమాండ్ మరింత గట్టిగా వినిపించబోతుంది. మరి teamindia భవిష్యత్ కెప్టెన్గా Shubman gill కొనసాగాలా లేకపోతే శ్రేయాస్ అయ్యరే కొనసాగాలా? మీరే అనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో పంచుకోండి.